నమస్కారం, brk bhakthi ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishanth Sharma Avadhani గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురువుగారు, భార్యాభర్తలు కలిసాక అసలు ఏం చేయాలి అంటే, కొంతమంది బెడ్షీట్ తీసేయాలి, అంటే ఇల్లు తూడ్చుకోవాలి, ఇట్లా చెప్తూ ఉంటారు కదా, అసలు ఏం చేయాలి?
నిజమేనమ్మా, భార్యాభర్తలు కలిసిన తర్వాత మొదలు వాళ్ళు ఉండేటువంటి బెడ్షీట్ ఏదైతే ఉంటుందో అది మార్చేయాలి. అది మార్చిన తర్వాత స్నానం చేయాలి వెంటనే.
ఓకే.
స్నానం చేసిన తర్వాతనే ఇల్లు ఊడ్చి తుడవాల్సింది. స్నానం చేయంది చీపురు కూడా ముట్టకూడదు.
ఓకే.
స్నానము చేయంది చీపురు కూడా తాకకూడదు. తర్వాత రెండో విషయం ఏంటి అంటే, కొంతమంది అలానే స్నానం చెయ్యరు పాపం.
అవును.
స్నానం చేయకుండా ఏం చేస్తారు, పిల్లలకు వంట వండేస్తారు, స్కూళ్ళకి టైం అవుతుంది అని.
<clears throat>
అవునా? స్కూళ్ళకు వంట వండేసరికి ఇక్కడ జరిగినటువంటి తప్పు ఏదైతే, తప్పు అని చెప్పడం కూడా అసత్యము, జరిగినటువంటి దాంట్లో దోషాలు ఉంటాయి. అవి పిల్లలు ఉంటారు, బాలారిష్ట దోషాలు అని ఉంటుంది. అది వాళ్లకు తక్కి వాళ్ళకు డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. ఆ డైజెషన్ ప్రాబ్లం వల్ల పిల్లలకు తినే తిండి ఎరగకుండా కొంతమంది మా వాడైతే అస్సలుగే తినడు గురువుగారు అని చెప్పేసి అని వస్తారు. అంటే ఇది విషయమని మనం ఎవరికి కూడా ముఖంగా చెప్పలేము. చెప్పే వాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారా, ఏం చేస్తారనే ఉద్దేశంతో మేము చెప్పలేము. ఈ తప్పులు మానేస్తే పిల్లలు కడుపు నిండా భోజనం చేస్తారు, ఒకటి. రెండవది వచ్చేసేసి ఏంటి అని అంటే, దేవుడి దగ్గరికి పోవాల్సి వస్తుంది. వీళ్ళు తిరిగే రూమ్ దగ్గర దేవుళ్ళు ఉంటూ ఉంటారు, ఫొటోస్ ఉంటూ ఉంటాయి.
అవును.
మామూలుగా అలానే వదిలేసి ఫోటో పక్కన కూర్చుంటే ఆ దోషం భగవంతుని కంటించినట్టే కదా. అందుకోసమే ఏం చేస్తారు, పక్క బట్టలు మార్చేసేసి స్నానాలు ఆచరించి, స్నానం ఆచరించిన తర్వాతనే నువ్వు ఏ పనైనా ప్రారంభం చేయాలి.
కొంతమంది చేంజ్ చేయరు గురుగారు, అలాగే ఉంచుతారు.
అస్సలు చేంజ్ ఎవరు. ఇంకొకటి, ఇంకొంతమంది చెప్తా వినండి, వీళ్ళు అలానే ఉంటారు, బయటికి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడము, పాల ప్యాకెట్లు తెచ్చుకోవడము, అలాంటి తప్పు చేస్తారు. ఇక్కడ ఈ తప్పు చేసిన తర్వాత బయటికి వెళ్ళనే వెళ్ళకూడదు. తప్పు మళ్ళీ అనడం తప్పు, కానీ భార్యాభర్తల మధ్యలో ఉండేది బయటికి అలానే వెళ్ళిపోతారు. అలానే వెళ్ళినప్పుడు చుట్టుపక్కల ఉండేటువంటి పీడ శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ వచ్చి నీలో వాలిపోతాయి. ఇంకో విషయం చెప్తున్నారమ్మా, ప్రస్తుతంలో నడుస్తున్న సమాజం పట్టి చెప్తున్నా ఈ విషయము. ఒక స్త్రీకి 10 మంది బాయ్ ఫ్రెండ్లు కావాలంటున్నారు,
మెయింటైన్ చేస్తున్నారు గురుగారు.
అవునా? మెయింటెన్స్ చేస్తున్నారు. ఇది దేనివల్ల వచ్చే లోపము అంటే మొదలు ఇదే తత్వం అని చెప్తారు. శరీర ప్రక్షాళన కాకుండా నీవు బయటికి వెళితే నీ లోపలికి కొన్ని చెడు శక్తులు అనేటువంటిది ఆవహించి నిన్ను లేనిపోని కోరికలకు దారితీస్తూ ఉంటుంది.
దానివల్ల నీకు తెలవకుండానే నీవు తప్పటడుగులు వేయడం మొదలు పెడతావు. విన్నావా? అందుకోసమే ఎప్పుడైనా సరే ఇది ఖచ్చితంగా ఆచరించాల్సిన నియమం. చాలామంది ఈ విషయాలు తెలవకుండా వాళ్లకు నచ్చినట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అదొక్కటి పక్కకు పెట్టేసేసి మీరు చేసుకున్నది ఏదైతే ఉందో అది అయిపోయిన తర్వాత శరీర ప్రక్షాళన గావించిన తర్వాత మనం ఏ పనైనా ఆచరించవచ్చు, దానికి ఎటువంటి తప్పు కూడా లేదు. కానీ అదేం జరగక ముందుకే మనం ఇవన్నీ చేసుకుంటూ వచ్చామంటే దానంత మహాపాపం ఇంకొకటి లేదు. ఇంకొకటి ఏంటి అని అంటే అంటూ ముట్టు అనేటువంటిది మనకు ధర్మంలో ఉంది. అలా తెలవకుండా మనం దేవుళ్ళ ఫోటోలు ముట్టుకుంటాము, వాటి వల్ల కూడా దేవతా శాపాలకు కూడా గురైన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి శరీర ప్రక్షాళన గావించిన తర్వాతనే ఎట్టి కార్యక్రమాలు ఆచరించండి, అన్ని శుభ ఫలితాలు మాత్రం మనకు కనిపిస్తాయి.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
మహాదేవ.